దేవుడు ఇస్సాకుని కావాలని కోరుకోలా. అబ్రహాము ఈ క్రియ చేయగలడా చేయలేడా అంటే నా మీద పరిపూర్ణమైన నమ్మకం ఉందా లేదా, పరిపూర్ణమైన నమ్మకము ఉందా లేదా. ఆవగింజంత విశ్వాసం ఉండి ఈ కొండను చూచి ఎత్తబడి సముద్రంలో పడవేయమంటే పడుతుందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆవగింజంత విశ్వాసమున్న విశ్వాస సంబంధమైన మనము విశ్వాస సంబంధమైన క్రియలే చేయాలి. శరీర సంబంధమైన క్రియలకు దూరంగా మనం బతకాలి. ఇక్కడ మన పితరుడు మూల పురుషుడైన విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకుని బలిపీఠము మీద దేవుని యొక్క మాటకు లోబడి బలిపీఠం మీద అర్పించుచుండగా ఆకాశం నుండి దేవుడు మాట్లాడి, నీ విశ్వాసాన్ని నేను చూశాను, నీవు దేవునికి భయపడివాడే అని చెప్పేసి దేవుడు అతన్ని స్నేహితుడిగా ఎంచాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అబ్రహాము విశ్వాసంతో దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. హేబెలు విశ్వాసంతో దేవుడికి అర్పణ అర్పించాడు, దేవుడు ఆ విశ్వాసాన్ని చూశాడు, నీతిమంతుడని దేవుని చేత హేబెలు సాక్ష్యం పొందాడు.